ఆ! నాకు మామూలుగా మేము చదువుకున్న ఎడ్యుకేషన్‌లో మేము చిన్నప్పటి నుంచి యోగా అవన్నీ చేసేవాళ్ళం. ఇంకా పెళ్ళయ్యి ఇవన్నీ చాలా గ్యాప్ వచ్చేసింది. ఎప్పుడన్నా ఇక్కడ ఈ లొకేషన్‌కొచ్చిన తర్వాత ఓసారి ఎళ్ళాలి, దగ్గరలో ఉన్నాయి అవి ఇవి. ఎళ్లి నేర్చుకోవాలి అలా అనిపిచ్చేది. కానీ నేను అనౌన్స్‌మెంట్ విన్నాను ఒకరోజు ఇంట్లో ఉండి. ఇంక తర్వాత నేను మా అపార్ట్మెంట్‌లో వాళ్ళకి కూడా చెప్పాను వెళ్దామని. కానీ ఎవరు పిల్లలు గదా! రాలేమక్క అన్నారు. నేనొచ్చాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడికొస్తే వచ్చేటప్పుడు ఫాస్ట్‌గా రావాలి, నేర్చుకోవాలి ఇవన్నీ. ఇక్కడికొచ్చిన తర్వాత ఇంట్లో ఎలా ఉంది? ఏం జరుగుతుందని ఏ రోజు నేను ఆలోచించలే ఈ సెవెన్ డేస్‌లో. మొన్న మండే రోజు నేను క్లాస్‌కి రాలేకపోయాను. ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది. నేను తనకి చ తను నాకు హైదరాబాద్ వచ్చిన తర్వాత సెవెంటీన్ ఇయర్స్ నుంచి నా బెస్ట్ ఫ్రెండు. తన ఫంక్షన్ కూడా డుమ్మా కొట్టేయాలనుకున్నాను. కానీ మా ఇంట్లో వాళ్ళు లేదు లేదు మంచిగా అనిపించదు వెళ్ళాలి అంటే నేను ఇంకా వెళ్ళేసి వచ్చాను. కానీ అప్పుడు నేను చాలా ఫీల్ అయిపోయాను. అయ్యయ్యో! క్లాస్ మిస్ అయిపోతున్నాను కదా! ఈరోజు నేనేమి కొత్త విషయం నేర్చుకోలేను కదా గురువుగారి దగ్గర అని. ఈ గురువుగారి నుంచి నాకు బాగా నా నచ్చిన అంశం ఏంట్రా అంటే గురువుగారు చాలా మనందరినీ చిన్న పిల్లల్లాగా ఇంకా ఏం భయపడాల్సింది లేదు. ఎల్‌కేజీ బాబు ఫస్ట్ టీచర్ దగ్గరికెళ్తే ఎలా ఉంటదో అలానే అనిపిస్తది గురువుగారితో. మళ్ళా తను ఆహ్, మాతాశ్రీ ఉన్నారు గదా! తను గూడా చాలా గ్రేట్. అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటా. మనం ఇంట్లో నలుగురు చేయడానికే చాలా కష్టపడిపోతాము. తను మన కోసం అంతా ఫుడ్ అంతా తయారు చేస్తా ఉంటారు. చాలా గ్రేట్ అనిపించింది. చాలా thank you గురుగారు.
చూడండి తల్లి, నేను చెప్పడానికి మీరు.